సో మరి సినీ ఇండస్ట్రీలో జాతీయ అవార్డులకి ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పొచ్చు. అలాంటిది కొంతమంది నటీనటులకు తగిన గుర్తింపు రాలేదంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే జాతీయ అవార్డ్స్కి, నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్కి ఒక ప్రత్యేక ఐడెంటిటీ ఉంది. అలాంటిది ఇప్పుడు కొంతమందికి అయితే అవార్డ్స్ అయితే ప్రకటించారు. కాకపోతే కొంతమందికి నటీనటులకు కానివ్వండి, సినిమాలకు కానివ్వండి తగిన గుర్తింపు రాలేదంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి మేడం. ఏమంటారు?
ముందు జాతీయ అవార్డులు గెలుచుకున్న ప్రతి ఒక్కళ్ళకి మన అభినందనలు అందజేద్దామండి.
ఉమ్,
ముఖ్యంగా బాలకృష్ణ గారికి వచ్చింది, వారు నటించిన భగవంత్ కేసరికి.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా చాలామందికి బలగంలో ఒక పాటకు వచ్చింది.
అవును.
అంటే ఇవన్నీ కూడా సంతోషించాల్సిన విషయం.
ఉమ్,
అదేవిధంగా సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ కూతురు అమ్మాయికి కూడా సుకృతి గాంధీ తాత చెట్టు అనే సినిమాలో వచ్చింది, బేబీ సినిమాకు కూడా వచ్చింది.
సుకృతి వేణి. ఉమ్, ఉమ్,
ఇట్లా ఆ తర్వాత హనుమాన్ యానిమేషన్కి వచ్చింది.
ఉమ్,
సో అంటే తెలుగు వాళ్ళకు ఒక గుర్తింపు ఉంది అనేది మనకు ఒక సంతోషించాల్సిన విషయం.
ఆ,
ముఖ్యంగా బలగల్లా పాటకు రావటం కూడా చాలా బాగుంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మీకు ఎప్పుడు అవార్డ్స్ వచ్చినా కూడా ప్రతి వాళ్ళకి ఒక తృప్తి, ఒక అసంతృప్తి, ఆ రెండు పక్కపక్కనే ఉంటాయి.
ఉమ్, అవును అవును.
కాబట్టి ఇవాళ వాళ్ళు కమెంట్ చేశారు, వీళ్ళు కమెంట్ చేశారు అంటే అది ఉంటూనే ఉంటుందండి.
ఉమ్,
మీరు ఎంతమందిని సంతృప్తిపరచగలరు? ఏ విషయమైనా సరే కొద్దిగా అసంతృప్తి ఎవరో ఒకరికి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకి ఇక్కడ గద్దర్ అవార్డ్స్ ఇచ్చినప్పుడు కూడా ఒకటి రెండు చిన్న కమెంట్స్ వచ్చాయి, వస్తాయి అది.
ఉమ్, ఉమ్,
కానీ అక్కడ మనకుండే సిట్యువేషన్ బట్టి దాన్ని బట్టి అక్కడ వాళ్ళ జడ్జెస్ లేకపోతే జ్యూరీ మెంబర్స్ దాని నిర్ణయాలు తీసుకోవటం ఉంటుంది.
అవును.
ఇక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్లు ఉండవు సాధారణంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా రేర్గా ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంది అంటే చాలా రేర్, మనకు తెలియదు అది.
ఉమ్,
వాళ్ళు అక్కడ ఉండే అవన్నీ చూసి ఒక జడ్జిమెంట్ అనేది ఇస్తారు.
ఉమ్,
అందరూ కలిపి తీసుకునే నిర్ణయాలు ఉంటాయి.
ఉమ్,
కాబట్టి అప్పుడు ఆడు జీవితానికి రాలేదు, లేకపోతే రణబీర్కి అదేంటి యానిమల్ సినిమాకి రాలేదు.
ఉమ్, ఉమ్. యానిమల్ మూవీకి.
రణబీర్కి వచ్చినా రాకపోయినా ఆడు జీవితం గురించి కొంత ఆలోచించవచ్చు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఆ క్యారెక్టరు అలాంటిది, ఆడు జీవితం అనేది అది గల్ఫ్కి సంబంధించి అక్కడ మేకలను పెంచుకుంటూ అక్కడ ఉద్యోగానికి వెళ్ళి దాని మీద ఒక మంచి కథ వచ్చింది ఒకసారి ఈనాడు అనుబంధంలో, ఆదివారం అనుబంధంలో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, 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 ఉమ్,
చాలా బాగుంటుంది ఆ కథ. మీరు చదివారు లేదో నాకు తెలీదు.
ఉమ్,
అంటే అతను ఎంత కష్టపడి ఎట్లా వస్తాడు, వెనక్కి రావడానికి అతను స్ట్రగుల్ అవుతాడనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా ఘోరమైన పరిస్థితులు, అతను బతకడం అనేది ఒక మిరకిల్ అనమాట.
ఓకే.
సో అలాంటి కథలు చదివినప్పుడు మనం చాలా చలిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అందుకని ఆడు జీవితానికి రాలేదు అంటే మనకి దానికి కూడా మనం కారణాలు చెప్పలేం.
అవును.
ఇప్పుడు వచ్చిన వాటిలలో చూసుకుంటే షారుఖ్ ఖాన్కి వచ్చింది, తర్వాత రాణి ముఖర్జీకి వచ్చింది.
ఉమ్, ఉమ్,
అట్లా అంటే ఆ కథలను బట్టి వస్తాయండి.
ఉమ్, ఉమ్,
ప్రతిదీ మనం నెగిటివ్గా కమెంట్ చేయాలనుకుంటే ఏం చేయలేం.
ఉమ్,
ఇప్పుడు దక్షిణ భారత చలనచిత్ర సీమలో ఈ సినిమాకి రాలేదు, దక్షిణ భారత సినిమాల్లో మలయాళంలో ఆడు జీవితానికి రాలేదు అనేది ఒక కంప్లైంట్.
ఉమ్, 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 ఉమ్,
సో ఏది ఏమైనా ఇప్పుడు మీరు అంటే ఎన్నో సంవత్సరాలుగా ఈ సినిమా అవార్డ్స్ అనేవి ఇస్తున్నారు, నేషనల్ అవార్డు కూడా ఇస్తున్నారు. అలాగే రాష్ట్రాలు కూడా వారికి తగ్గట్టుగా వారు ఇస్తారు. ఏది ఇచ్చినా ఒకళ్ళది బాగుంది అంటే ఇంకోళ్ళది బాగులేదని కాదు.
అవును. అవును.
కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఆ గ్రేడింగ్లో ఎక్కడో చిన్న ఒక అర మార్కో ఓ మార్కో తగ్గి ఉండొచ్చు. అంత మాత్రాన సినిమా బాగోలేదని కాదు, లేదంటే ఇవ్వలేదు అని ఒక కమెంట్స్ చేయటం అనేది సర్వసాధారణం అది.
అండ్ ఇంకొకటి మేడం, మీరు అన్నట్టు ఒక 4, 5 సినిమాలు ఉంటే ఒక్కదాన్నే మనం ఎంచుకుంటాము. అలాంటిది మిగతావి మీరు అన్నట్టు బాగాలేదని కాదు, కాకపోతే స్పోర్టివ్గా తీసుకోవాలి, ఎలాంటి ఫీల్డ్లో ఉన్నా కూడా ఒక మాట అయితే వినిపిస్తుంది. సో ఏమంటారు అంటే ఇలాంటి కమెంట్స్ చేయడానికి వెనకాల రీజన్ ఏంటంటారు?
ఖచ్చితంగా. ఖచ్చితంగా మీరు అన్నట్టు నాకు రాలేదు అని మనం బాధపడకూడదు. ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ అప్పుడు పుస్తకాలకు ఇచ్చారు.
అవును.
పుస్తకాలకు ఇచ్చినప్పుడు వాళ్ళు కొన్ని పారామీటర్స్ పెట్టారు. అంటే సినిమాకి సంబంధించి ఒక 1 ఇయర్లో ప్రింట్ అయిన బుక్స్ కని పెట్టారు. దాని ప్రకారం మనం ఇచ్చాం. నవలకి ఇవ్వలేదు అంటే నవల కాదు అక్కడ రాయాల్సింది.
ఓకే.
అంటే ఆ పారామీటర్స్కి తగ్గట్టుగా ఒక పుస్తకాన్ని ఎంపిక చేస్తారు. అంతే తప్ప మీరు దీనికి ఎందుకు ఇవ్వలేదు, నాకు అన్యాయం జరిగింది అంటూ మొహం ముడుచుకుని మనం ఎవరిని కంగ్రాచులేషన్స్ చెప్పకుండా అంటే అది బాగోదు అలాంటివి.
అవును.
You should have ఒక సర్టన్ లెవెల్కి వచ్చాక మనం చాలా హుందాగా ఉండాలి. కాబట్టి ఇవన్నీ జరుగుతాయండి. ఇప్పుడు ఒక మంచి ఉన్న చోట ఒక చెడు, ఒకళ్ళకి సంతోషం ఉంటే ఇంకొకరికి దుఃఖం, ఇవన్నీ సహజం. అయితే మీరు చెప్పినట్టుగా ప్రతిదీ స్పోర్టివ్గా తీసుకోవాలి. ఆ స్పోర్టివ్గా తీసుకోవటం అనేది తగ్గిపోతుంది మనకి. ఇప్పుడు మన స్కూల్స్లో చూడండి, ఇప్పుడు ఇట్లాగా వాళ్ళకి సీటింగ్ అరేంజ్మెంట్స్ ఒక కలెక్టర్ మార్చింది. అంటే ఇట్లా బ్యాక్ బెంచెస్ లేకుండా ఇట్లా ఇట్లా దాన్ని ఏమంటామని యూ అని కాదు, అట్లా తీసుకొచ్చారు.
ఓకే.
కానీ దానివల్ల మీకు మీరు డాక్టర్స్ని సంప్రదిస్తే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తున్నారు. కళ్ళకి ప్రాబ్లం. ఇప్పుడు మీరు ఇట్లా సైడ్కి ఇట్లా కూర్చుని ఉంటారండి, బ్లాక్ బోర్డ్ ఇలా చూడాలి.
అవును. అవును.
సో మీకు మెడ నొప్పి పెడుతుంది, కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి.
అవును.
ఇప్పుడు ప్రతిదీ కూడా సైంటిఫిక్గా ఆలోచించాకే క్లాస్ రూమ్స్ ఇలా ఉండాలి, లేదా బ్లాక్ బోర్డ్ ఇలా ఉండాలి అనేది పెట్టారు. అంటే ఇది ఎందుకు ఇక్కడ మీరు అసందర్భం అని అనుకోవచ్చు, కానీ అసందర్భం కాదు. అలాగా కొన్ని పారామీటర్స్ ప్రతిదానికి ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఇప్పుడు మీరు అన్నట్టు ఒక 4 సినిమాలు వస్తాయి.
అవును.
4 సినిమాల్లో కథాకథనం కావచ్చు, వాళ్ళ యాక్షన్ కావచ్చు, అది సమాజానికి ఏం మంచి చెప్తోంది అనేది కావచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఆడు జీవితం అనేది ఒక వ్యక్తి కథ, అది అతను పడ్డ కష్టం అది. ఓకే, ఆ కష్టం ఉండకూడదు, మీరు ఇలా వెళ్ళకండి అని అతను చెప్పాడేమో మనకు తెలీదు. కానీ యానిమల్లో ఏముంది మనకి సమాజానికి హితవు చెప్పేది కదా. రణబీర్ కపూర్ చాలా బాగా చేశాడు అంటే యాక్షన్ ఒకటే కాదు కదా, అందులో ఉండే దాన్ని ఏమంటారు మీరు, హింస అనేది కూడా అందులో ఉందిగా, మరి హింసకి ఇస్తారా?
అవును. అవును. హ్మ్. హ్మ్.
అది నేను అనేది, మీరు మన దృష్టికోణం ఒకలా ఉంటుంది, జడ్జెస్ దృష్టికోణంలో అన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అందుకని వాళ్ళు దాన్ని బట్టి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మనం ఇది <clears throat> జాతీయ అవార్డ్స్లో దానికి అన్యాయం జరిగింది, లేదా వీళ్ళకి అన్యాయం జరిగింది, అవన్నీ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ న్యాయ అన్యాయాల కంట ఎవరికి వచ్చింది, దేనికి వచ్చింది, ఎలా వచ్చింది, మంచిగా ఉంది అని మనం ఆలోచిస్తే ఇంత బాధపడక్కర్లేదు, కమెంట్ చేయక్కర్లేదు.
హ్మ్. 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 మేడం, ఇంకొకటి, ప్రతి ఫీల్డ్‌లో కాంపిటీషన్ అనేది ఉంటది. కాకపోతే కొంతమంది తొందరగా డిసప్పాయింట్‌మెంట్ అయ్యి వెనక్కి స్టెప్ వేస్తూ ఉంటారు. సో, మెంటల్ స్టెబిలిటీ దీనికి చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. సో, ఒకవేళ ఆడియన్స్‌కి చెప్పాలంటే మీరు గనక ఏ విధంగా ముందుకెళ్ళాలంటారు? మెంటల్ స్టెబిలిటీ ఏ విధంగా మెయింటైన్ చేయాలంటారు?
ముఖ్యంగా పేరెంట్స్ అండి, నువ్వు ఫస్టే రావాలి, నువ్వు పోటీ పరీక్షలు ఎప్పుడు ముందే ఉండాలి అంటే ఏమండి, ఫస్ట్ ఒకళ్ళే వస్తారు, లేదు తప్పితే ఇద్దరు రావచ్చు, రేర్ కేసెస్లో ఇద్దరు వస్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవి మామూలే.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఫస్ట్ వచ్చిందంటే వాళ్ళు కష్టపడితే వస్తుంది, నువ్వు కష్టపడు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ కాదు నా కెపాసిటీ ఇంతే అనుకున్నప్పుడు థర్డ్ వచ్చినా లేదు తర్వాత వచ్చినా కూడా మీరు బాధపడకూడదు.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ కూడా వాళ్ళని అలా పెంచాలండి.
హ్మ్. హ్మ్.
అంటే కొంత సహజంగా నేచర్ ఉంటుంది, అలా సమస్య ఉన్నప్పుడు మనం డాక్టర్ దగ్గర చూపించాలి, సైకియాట్రిస్ట్లకి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అవి చాలా డేంజర్. అలాంటివి చాలా సినిమాలు కూడా వచ్చాయి మీకు గుర్తుంటే కనుక అయితే, అంటే ఇలా అసూయతోటి చంపేసేయడాలు ఇలాంటివన్నీ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి పేరెంట్స్ పిల్లల విషయంలో వాళ్ళ ఎదుగుదలే కాదు, సైకలాజికల్ ఎదుగుదల కూడా చాలా ముఖ్యమండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా పేరెంట్స్ కూడా గమనించాలి.
హ్మ్.
ఈవెన్ మీరు పెద్ద అయ్యాక కూడా చాలామంది జెలసీ ఫీల్ అయిపోతూ ఉంటారు, చాలా అన్ని ఫీల్డ్స్లో ఉంటుంది అది.
హ్మ్. అవును.
జెలసీ ఫీల్ అవటం కాదండి కావాల్సింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళని ఎందుకు ఇష్టపడుతున్నారంటే మీరు చెప్పడానికి మీ దగ్గర ఆన్సర్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ యాంకరింగ్ చాలామందికి నచ్చచ్చు, వేరే వాళ్ళది నచ్చకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంత మాత్రాన వాళ్ళని తక్కువ చేయడం కాదు, మిమ్మల్ని ఎక్కువ చేయడం కాదు.
అవును.
మీరు ఎందుకో నచ్చుతారు అంతే ప్రజలకి. దానికి మనం మీరు ఎలా దాన్ని ఒప్పుకుంటారు అంటానికి మనం ఎవరు జడ్జిమెంట్కి?
హ్మ్. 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 హ్మ్.
ప్రజలకి ఎందుకు నచ్చారు మీరు అనేది మిమ్మల్ని అనలైజ్ చేసే అవతల వాళ్ళు, ఓకే ఈవిడలో ఈ క్యారెక్టర్స్ నచ్చినట్టున్నాయి, I have to improve myself అనుకుంటే ఆ జెలసీ రాదు.
హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి ఈ జెలసీని పెంచుకోవద్దు.
హ్మ్.
మనం వెనకబడ్డ తప్పు లేదు, మనం ఫస్టే రావాలని లేదు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళు ఫస్ట్ వస్తారు, ఒకళ్ళు సెకండ్ వస్తారు, ఒకళ్ళు థర్డ్ వస్తారు, కొంతమంది లాస్ట్లో కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి తెలివితేటలు తక్కువ అని కాదు, వాళ్ళకి ఫోకస్ తక్కువ ఉండి ఉండొచ్చు అంతే.
హ్మ్. ఆ! ఓకే. ఓకే మేడం. నమస్తే.